అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మేము ఒక ఫేమస్ ప్లేస్కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో మీరే చూసేయండి. ఈ ప్లేస్కి మేము చాలా డేస్ నుండి వెళ్దామని అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఫైనల్గా ఈరోజు వెళ్ళాము.
టెంపుల్కి అయితే వచ్చేసాము.
ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే కాసింపేటలో స్వయంభుగా వెలిసిన మానసదేవి అమ్మవారు. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. ఇక్కడికైతే చాలా మంది వస్తారు. మేము వెళ్ళినప్పుడైతే చాలా రష్ ఉండే. ఈ ఆలయానికి ఎప్పుడు వెళ్ళినా చాలా మంది దర్శనానికి వస్తుంటారు. కొబ్బరికాయ పూలు అక్కడే తీసుకొని ఆలయంలోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడైతే ఈ ఆలయంలో అయితే ఒక రూల్ అయితే ఉంది. అదైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఆడవారు తమ పాదాలకు పసుపు పెట్టుకొని పారానికి పెట్టుకొని ఆలయంలోకి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఆలయం ఎంట్రన్స్లో రైట్ సైడ్ శివుని విగ్రహం అయితే నిజంగా శివుడు వచ్చి రియల్గా కూర్చొని ధ్యానం చేస్తున్నట్టు ఉంది. ఇక్కడ శివుని చుట్టూ లింగాలు ఉన్నాయి. ఆ లింగాలను అందరూ జలంతో అభిషేకం చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా ఎన్ని లింగాలు ఉన్నాయో నాకు కూడా ఐడియా లేదు. ఇలా ప్రతి ఒక్కరూ ఫస్ట్ లింగాలకు అభిషేకం చేసి గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడైతే మాకు చిన్నతోటి కూడా శివయ్యకు జలాభిషేకం చేపిద్దామని నేను ట్రై చేస్తున్నా, కానీ వాడు తీసుకొని అన్ని వాటర్ అన్ని కిందనే పారిపోస్తుండు. మెల్లిమెల్లిగా కొన్ని అయితే అభిషేకం అయితే చేయించిన వాని చేతితోటి. అభిషేకాలు అయితే కంప్లీట్ చేసుకొని లోపలికి వెళ్ళాము. లోపలైతే గుడి అయితే చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంది. గుడి అయితే చాలా పెద్దదిగా ఉంది. మేము గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయని కొట్టేసి గుడిలోకి వెళ్ళాము. గుడి లోపలనైతే చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉంది. ఇక్కడైతే కొందరు భక్తులు తమ మొక్కిన కోరికలు నెరవేరాలని ముడుపుల రూపంలో కట్టి అమ్మవారిని కోరుకుంటున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికైతే వెళ్ళాము. అమ్మవారి యొక్క రూపం చూడంగానే ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్ అయితే కలిగింది. గుడికి లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆంజనేయుని విగ్రహాన్ని దర్శించుకున్నాము. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ నిత్య అన్నదాన సత్రం అయితే ఉన్నది. ఇక్కడ నిత్య అన్నదానాలు చేస్తున్నారు. మేము తినడానికి ఇక్కడ లైన్లో నిల్చున్నాము. వంటలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ నీట్నెస్ కూడా చాలా బాగుంది ఇక్కడ. మేమిద్దరం తినేసాము. మా చిన్నని కూడా తినిపిస్తున్నాను. అందరం తినేసి ఇక ఇంటికైతే బయలుదేరాము. గుడికి వచ్చినందుకైతే అమ్మవారి గాజులు అయితే నాకు దొరికాయి. ఫైనల్గా అమ్మవారి గాజులను ధరించాను. మీరు కూడా ఈ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. Bye friends, thank you for watching. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.